అమెరికాలో భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రాంతంలో ఎందుకంత భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం జరిగిందో తెలుసా?
మొన్న
ఐదు ఆరు తారీఖుల సమయంలో అక్కడ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అని చెప్పేసి ప్రపంచంలో బాగా నటించే వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డు ఫంక్షన్ ఒకటి జరిగింది. ఆ ప్రాంతంలో మంచిగా అద్భుతమైన ప్రదర్శన చేసినటువంటి వాళ్ళకి, సినిమాలు బాగా తీసిన వాళ్ళకి అవార్డు ఫంక్షన్ చేశారు.
అక్కడ
ఒక పెద్ద స్క్రీన్ పెట్టారు. ఆ స్క్రీన్ మీద ఈ అవార్డులు తీసుకునే వాళ్ళందరూ సినిమాలు అక్కడ వేస్తున్నారు. చిన్న చిన్న ముక్కలు గొప్పగా నటించారు కాబట్టి వీళ్ళకి అవార్డు ఇస్తున్నామని.
వీళ్ళింత
దాంతో పాటు ఒకటి రాశారు. దాని మీద ఏం రాశారంటే, ఈ ఈ సంవత్సరం సినిమాలు తీసిన డైరెక్టర్లకి నలుగురికి ఏమో మంచి మార్కులు వేసాము, ఆ నలుగురికి అవార్డులు వచ్చినాయి. ఈ సంవత్సరం అంతా బాగా ప్రదర్శన చేసిన హీరోయిన్లకి ఇదిగో పది మంది హీరోయిన్లకి అవార్డులు ఇస్తున్నాం. ఈ సంవత్సరం అంతా గొప్పగా పనిచేసిన కెమెరామెన్లు పదకొండు మందికి అవార్డులు ఇస్తున్నాం అని చెప్పి ఆ లిస్ట్ రాస్తూ రాస్తూ దాంట్లో వాళ్ళు చేసిన చిన్న పొరపాటు ఏంటంటే, గాడ్ అని రాశారు.
ఈ
అంటే దేవుడికి అవార్డు ఏంటంటే అందరికీ ఐదు పది పదకొండు రాసి దేవుడు అని రాసి సున్నా పెట్టారు వాళ్ళు కావాలని. దేవుడికి సున్నా మార్కులు వచ్చినాయి ఈ సంవత్సరం, ఆయన వల్ల మనకు ఎటువంటి ప్రయోజనం లేదు. అసలు ఎందుకు కదిలిచ్చారో అర్థం కాలే ఈ విషయాన్ని. వాళ్ళు మనుషులకి కోపం వస్తే ఒక గంట పావు గంట ఉంటుందేమో, దేవునికి ఎంత కోపం వచ్చి ఉంటే ఆ ప్రాంతాన్ని కరెక్ట్ గా అది జరిగిన నలభై ఎనిమిది గంటల్లో బూడిద చేసి పారేశాడు. ఏమీ లేదు అక్కడ, కొండ లేదు, బండ లేదు అక్కడ. ఈ రోజు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, ఇప్పటికి కూడా ఇంకా ఆరలేదు ఆ అగ్ని అమెరికాలో.